నమస్తే, నేను సిరి. harirama jogaiah ఈ పేరు వింటే అంటే మాజీ ఎంపీగా తెలుసు, కాపు ఉద్యమకారుడుగా తెలుసు. అయితే ఇప్పుడు ఒక లేఖ రాసి జగన్మోహన్ రెడ్డి గారితో తనకున్న అంటే ఏదైతే వాళ్ళు అప్పుడు ఆయన హయాంలో ఏం జరిగిందో అనేది బయట పెట్టిన ఒకటి మనకైతే బయటకు వస్తుంది. ఏదైతే ఆ ఆ ప్రభుత్వ హయాంలో ఏదైతే జరగలేదో ఇప్పుడు కూడా జరగట్లేదు అన్నట్టుగా అంటే వాళ్ళు అనుకోనే చేసినట్టుగా అనిపిస్తుంది. ఈ లేఖలో అయితే దాని అర్థం అట్లనే అనిపిస్తుంది. harirama jogaiah గారు రాసిన లేఖతోనైతే అంత బహిర్గతం అయిపోయినట్టు అనిపిస్తుంది. సో దీని మీద మరింత సమాచారాన్ని మనకు అందజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే harirama jogaiah గారు అయితే ఒక లేఖ రాశారు, బహిరంగ లేఖ రాశారు. అందులో రాసింది ఏంటంటే గత ప్రభుత్వ హయాంలో ఏదైతే జరిగిందో అంటే జరగలేదు, ఎలాంటి అభివృద్ధి జరగలేదు, ఏమి జరగలేదు, ఇప్పుడు కూడా పట్టించుకోవట్లేదా ఎన్డీఏ ప్రభుత్వం అన్నట్టు మాట్లాడుతున్నారంటే మరి అప్పుడు harirama jogaiah గారు మరి వైసీపీకి సపోర్ట్ చేస్తున్నట్టు ఎన్నో లేఖలు రాశారు కదా సార్. మరి ఇప్పుడు అదంతా కుట్రాని అనుకోవాలా మరి మనం?
అంటే ఈ లేఖ కూడా వైసీపీకి సపోర్టుగా రాసినట్ట. ఎందుకంటే గతంలో అనేక లేఖలు ఆయన జగన్మోహన్ రెడ్డికి సపోర్టుగా రాయటం, ఆయన కొడుకు కూడా జగన్ పార్టీలో చేరడం. ఇవాళ harirama jogaiah ఆయన కాపు ఉద్యమకారుడుగా లేకపోతే మాజీ ఎంపీగా కన్నా కూడా ఈ మధ్యకాలంలో లేఖల జోగయ్యగా పదే పదే పవన్ కళ్యాణ్కి లేఖలు రాయటం, అసలు పవన్ కళ్యాణ్తో ఆయన వైరం, ఇవాళ ప్రజలంతా పవన్ కళ్యాణ్కి మద్దతుగా నిలబడటం, అటు mudragada padmanabham కావచ్చు, ఈ harirama jogaiah కావచ్చు, వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా నిలబడినా, కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసిన ప్రజలు ఏమైంది, one side Chandrababu, Pawan Kalyan B J P వైపు నిలబడ్డారు.
అవును సార్, BJP. అవును సార్.
అంటే harirama jogaiah వ్యాఖ్యలని, ఆయన వెర్షన్ని తిరస్కరించారు. mudragada padmanabham చెప్పిన మాటల్ని తిరస్కరించారు. సరే, ఇప్పుడు మరి ఇంకో లేఖ బిగించేశారంటే నాలుగు నెలలు అవ్వగానే ఇది మొదటి లేఖ అనుకుంటా ఈ కొత్త ప్రభుత్వానికి జోగయ్య గారు రాసిన ఫస్ట్ లవ్ లెటరా. అంటే ఇక వరుస పెట్టి ఈ విధంగానే ప్రేమ లేఖలు మరి మూడు నెలలకు ఒకసారి వస్తాయా, రెండు నెలలకు ఒకసారి వస్తాయా? లేఖలే జోగయ్య గారి అస్త్రాలుగా మారాయా? ఆయన రాసిన లేఖలో కంటెంట్, ఈరోజు రాసిన లేఖలో కంటెంట్ అది ప్రభుత్వం అడ్రస్ చేయాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ వికసిత Andhra Pradesh vision two zero four seven అందరినీ అడిగారు, ఏది మీరు మరి విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఇరవై నలభై ఏడుకి ఆంధ్రప్రదేశ్ ఎలా ఉండాలో మీ ఆలోచనలను రాసి పంపమన్నారు. ఏదో మెయిల్ ఐడి కూడా ఇచ్చారు. అందరి నుంచి, ప్రజలందరి నుంచి తీసుకుంటున్న నేపథ్యంలో జోగయ్య గారు ఇవాళ ఈ ఓపెన్ లెటర్ రాసే బదులు ఆ మెయిల్ చేస్తుంటే పోయేది.
ఆయన ఆలోచనలని ఇప్పుడు ఈ చెప్పిన ఈ లెటర్ వెర్షన్ని ముఖ్యమంత్రికి, ప్రభుత్వానికి ఒక మామూలు ఆ మెయిల్ ఐడికి ఇస్తే సరిపోద్ది. Viksit two zero four seven vision twenty forty seven Godavari జిల్లాలు ఇలా ఉండాలి అనేది జోగయ్య వెర్షన్గా ఈ లేఖను మనం ఇవాళ చూడాలి. ఎందుకంటే ఆయన ఇచ్చిన దాంట్లో ఏమన్నాడు, పోలవరం ప్రాజెక్టు అటు విశాఖ ఉత్తరాంధ్రకు బాగా ఉపయోగపడుతుంది, లేకపోతే అటు రాయలసీమకి వాళ్ళు బాగా చేస్తున్నారు, ఏదో ఎలక్ట్రానిక్ హబ్గా దాన్ని మారుస్తున్నారు. తిరుపతి, కర్నూలు, కడప, అనంతపురం పారిశ్రామికంగా అటు ఆటోమొబైల్ పరంగా అవి అభివృద్ధి చెందుతున్నాయి. అమరావతి నిర్మిస్తున్నారు, రాజధాని నిర్మాణంతో ఇటు కృష్ణ ఇటు గోదా గుంటూరు జిల్లాలకు అది మరి ప్రాణవాయువు. గోదావరి జిల్లాలు ఏంటి అని అంటున్నాడు. తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలకి మరి చేయాల్సిన ఒక ప్రణాళిక. ఈరోజు జోగయ్య రాసిన ఉత్తరంలోని అంశాలు ప్రభుత్వం కూడా కన్సిడర్ చేయాలి.
అవును సార్.
టెంపుల్ టూరిజం అభివృద్ధి చేయమనో ఏదో చెప్పారు ఆ లేఖలో, మంచిదే అది.
అవును.
టెంపుల్ టూరిజం అది కేవలం గోదావరి జిల్లాలకే కాదు, అటు సింహాద్రి అప్పన్న దగ్గర నుంచి విశాఖ మొత్తం ఇవన్నీ ఈ గోదావరి జిల్లాల్లో అంతర్వేది, ఈ పుణ్యక్షేత్రాలు ద్రాక్షారామం, భీమవరం, పాలకొల్లు, వీటన్నిటితో పాటు అన్నీ కలుస్తాయి. బెజవాడ కనకదుర్గమ్మ, నీకెక్కడ తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి నీకు మహానంది అన్నీ కలుస్తాయి కదా. శ్రీశైలం టెంపుల్ టూరిజం అనేది ఒక ప్రణాళిక. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో ఆయన ఏమన్నారు, రాజమండ్రి, తాడేపల్లిగూడెం విమానాశ్రయాల అభివృద్ధి మంచిదే ఆలోచనే. కేంద్ర విమానయాన శాఖ మంత్రి కూడా ఇవాళ రామ్మోహన్ నాయుడు ఉన్న నేపథ్యంలో రాజమండ్రి ఎయిర్పోర్టుని దాన్ని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుగా చేయాలను, లేకపోతే తాడేపల్లిగూడెం ఎయిర్పోర్ట్ అది కూడా మరి ఇవాళ ఒక పెద్ద ఇదిగా మారాలనేది అవసరం. దాంట్లో తప్పు లేదు. ఎయిర్ ట్రాఫిక్ పెరగటం, ఇవాళ పరిశ్రమలు కూడా పెరగాలి. నిన్న ప్రధానమంత్రి ఒకటి ఓపెన్ చేశారు వర్చువల్గా, ఎక్కడ కాకినాడ నీకు జిల్లాలో పెన్సిలిన్ తయారు చేసేది ఒక ఫార్మా కంపెనీ ప్రధాని మోడీ వర్చువల్గా ఓపెన్ చేశారు. అక్కడ దివి ల్యాబ్స్ ఉంటాయి. ఇంకా అక్కడ ఉన్నటువంటి ఆ కాకినాడ ఏంటి అది ఆ సెజ్, అటు ఆ పోర్టులు, వాటి అభివృద్ధి, ఇవన్నీ కూడా అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. అటు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరికి కూడా ఈ ప్రభుత్వం దగ్గర ఒక ప్రణాళిక తయారవుతుంది, ఉంటుంది. ఇవాళ ఏంటి అక్కడి నుంచి రిప్రజెంటేటివ్ ఎవరు? గౌరవ ఉప ముఖ్యమంత్రి పిఠాపురం, ఏది గోదావరి జిల్లా వాసి, మొగల్తూరే కదా వీళ్ళది.
అవును సార్.
ఇప్పుడు harirama jogaiah బాగా కావాల్సినాడు చిరంజీవి కుటుంబానికి. కాకపోతే ఎందుకో కాలగమనంలో అలా దూరం అయిపోయి ఆయన మళ్ళా నామోషిగా దగ్గర కాలేక కొడుకుని తీసుకెళ్ళి వైసీపీలో చేర్చి ఇవాళ కొడుకు భవిష్యత్తే ప్రశ్నార్థకమైన పరిస్థితుల్లో mudragada padmanabham, చేగొండి harirama jogaiah ఫెయిల్యూర్ స్టోరీస్, ఇది ఒక ట్రాజెడీగా మనం చూడాలి.
హ్మ్.
ఈ వయసులో కూడా వాళ్ళు ఈ విధంగా ఈ ఓపెన్ లెటర్స్ రాయటం ఆహ్వానించాలి. అసలు ఎందుకు వీళ్ళందరితో కలిపి ఒక ఫ్రంట్ పెడితే బెస్ట్,
హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ కలిసి ఒక పార్టీ పెడితే బెస్ట్. ఆంధ్రప్రదేశ్లో ఇవాళ అపోజిషన్ శూన్యత, ప్రతిపక్షం ఇవాళ ఏమవుతుంది, క్రియాశీలంగా లేదు. ప్రతిపక్షంలో వ్యాక్యూమ్ ఉంది ఆంధ్రప్రదేశ్లో. నీకు తెలుగుదేశం, బీజేపీ, జనసేన బలంగా ఉన్నాయి కూటమి ప్రభుత్వం.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి అసలు అసెంబ్లీకే రావటంలా.
అవును సార్.
ఆయన పది మంది ఎమ్మెల్యేలు ఉంటారో ఏ పార్టీలో చేరతారో తెలియదు.
తెలియని పరిస్థితి.
రేపొద్దున కూడా అతను అసెంబ్లీకి వచ్చే ఆలోచనలో మనకు కనిపించట్లేదు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
ఆయన ఏదో సోషల్ మీడియా నమ్ముకోవటం, లేకపోతే ఏదో వీడియో ప్రెస్ మీట్ ఒకటి వదలడం, అప్పుడప్పుడు పులివెందులు వెళ్ళడం, బెంగళూరులోనే ఎక్కువ కాలం గడపడం, ఇలాంటి పరిస్థితుల్లో చేగొండి harirama jogaiah, ఈ ముద్రగడ పద్మనాభం, మైసూరారెడ్డి, ఉండవల్లి అరుణ్ కుమార్ ఇలాంటి తీసేసిన తహసీల్దారులు ఉన్నారు.
గడపడం. రైట్.
వీళ్ళందరూ కలిసి ఒక పార్టీ పెట్టుకోవటం చాలా ఉత్తమంగా ఉంటుంది. సీనియర్ మోస్టులు వీళ్ళంతా కూడా, వీళ్ళంతా కలిసి ఒక పార్టీ పెట్టినా బలంగా మారే అవకాశం ఉంది.
హ్మ్. రైట్.
ఆ దిశగా harirama jogaiah గారు ప్రయత్నాలు చేయటం బెస్ట్. రేపో మాపో ఎప్పుడో ఒకరోజు ఒక మీటింగ్ పెట్టుకుని రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ రండి అని చెప్పి ముద్రగడ పద్మనాభంకి, మైసూరారెడ్డి గారికి, ఉండవల్లి అరుణ్ కుమార్కి, రఘువీరారెడ్డికి వీళ్ళందరికీ రాసుకుంటే ఉత్తరాలు మళ్ళా వృద్ధతరం ఒక బలమైన పార్టీగా గనక వస్తే ప్రజలు ఆదరిస్తారేమో.
<chuckles> వృద్ధతరం. హ్మ్. నిజంగా ఆదరణ దొరుకుతదంటారా సార్? అంటే
ఏమో గుర్రం ఎగరావచ్చు, కాకపోతే ఈ ముసలి గుర్రాలు అవి వేరే విషయం.
<laughs>
ఇప్పుడు ఇవాళ ఏంటి, harirama jogaiah గారు లాంటి పెద్దలు, సీనియర్సు ఇలాంటి ఆలోచనలు చేయటం మంచిదే.
హ్మ్.
అభివృద్ధి దిశగా వాళ్ళు ఇచ్చేటటువంటి ఆలోచనల్ని ప్రతి ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాలి.
తీసుకోవాలి.
అందులో ముఖ్య అంశాలని అమలు చేస్తే అంతకన్నా గొప్ప ఏముంది.
Right sir. Right. Thank you so much sir.
నమస్తే.